Hi friends, welcome to our channel. Friends, వీడియోలో డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకుల నుంచి రుణాలు తీసుకునే సదుపాయం మూడు విధాలుగా అయితే కల్పించిందండి. ఈ యొక్క మూడు విధాలుగా కూడా డ్వాక్రా మహిళలకి అయితే డబ్బులు అయితే ఇవ్వనున్నారండి. ఏంటా ఏ స్కీముల ద్వారా మూడు విధాలుగా వీళ్ళకి డబ్బులు ఇవ్వనున్నారు, ఏ రకంగా వీరు బ్యాంకుల నుంచి లోన్లు తీసుకోవచ్చు అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకుల నుంచి లోన్లు అయితే తీసుకునేందుకు సులభతరం అయితే చేసిందండి. మూడు రకాలుగా బ్యాంకులు అయితే డ్వాక్రా మహిళలకి లోన్ ఎటువంటి ప్రోత్సాహాలు అయితే బ్యాంకులకైతే సిఫార్సు చేసినట్లయితే మనకు తెలుస్తుందండి. అయితే అయితే డ్వాక్రా మహిళలు ఏ రకంగా లోన్లు పొందాలి, ఏ ఏ పథకాల ద్వారా వీళ్ళకి లోన్లు ఇస్తారు అని చెప్తాను. ముందుగా చూస్తే కనుక డ్వాక్రా మహిళలకి వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే కంపల్సరీ స్త్రీనిధి కింద డ్వాక్రా మహిళలకి అయితే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ శ్రీనిధి కింద పదివేలు ఇస్తారు ఫస్ట్, ఇచ్చి మళ్ళీ కట్టేసిన తర్వాత తర్వాత యాభై వేలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవరైనా వ్యాపారాలు చేసుకున్నప్పుడు ఈ యొక్క శ్రీనిధి ద్వారా లోన్ అయితే తీసుకుని మళ్ళీ పదివేలు కట్టేస్తే వాళ్ళకి యాభై వేలు వస్తాయండి. అదేవిధంగా ఇక రెండో పథకం ద్వారా చూస్తే ఉన్నత పథకం ద్వారా కూడా యాభై వేలు దాకా అయితే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక మూడో విధంగా డబ్బులు ఎలా ఇస్తారని చూస్తే కనుక డ్వాక్రా లోన్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క డ్వాక్రా లోన్స్, డ్వాక్రా వాళ్ళకి ఇచ్చేటువంటి లోన్స్ కూడా మనకు మూడో విధంగా ఇస్తున్నట్టు లోన్ కింద అయితే మనం అయితే చెప్పుకోవచ్చండి. ఈ యొక్క మూడు రకాలుగా కూడా డ్వాక్రా మహిళలకైతే లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి లోన్లు త్వరితగతిన ఇచ్చేలాగా లోన్లు ఈజీగా తీసుకునేలా అయితే చూస్తుందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా చర్యలు అయితే చేపడుతుంది. డ్వాక్రా మహిళలకి అన్ని రకాలుగా లోన్లు అయితే వచ్చేలాగా వాళ్ళ వ్యాపారాలు వ్యాపారాల్లో ఉన్న వీళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరేలా చూస్తుందండి. సో.